3 కోట్ల దేవతలు కన్యారాశి వారి కోసం దిగి వస్తున్నారు. ఒక వ్యక్తి రాకతో మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారబోతూ ఉంది. జరగబోయేది ఇదే. 3 కోట్ల దేవతలు దిగి వచ్చి కన్యారాశికి చెందినటువంటి వారికి ఏ విధమైన అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు? ఒక వ్యక్తి రాకతో మీ జీవితం ఏ విధమైన మార్పులు చెందబోతోంది? మీ జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి? అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విషయాల్లో కూడా అనుకూలత కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం వీరికి దక్కుతుంది. వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. ముందుగా కన్యా రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా, ఎక్కువగా పొట్టిగాను కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలు ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావంను కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం గలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు చక్కగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతూ ఉంటారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో రాణించి 10 మందికి సహాయం చేయగలుగుతారు. అయితే ఇతరులు వీరు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలిగిన భయము కూడా వీరికి కలిగి ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరాధిస్తే వారికి తగ్గ సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తారసపడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే అసలు ఉండదండి. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసులో బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరికి అధికంగా ఉండును. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుకొనుట, వారిపైన వారే జాలి పడుట అనే లక్షణాలన్నీ కూడా వీరిలో ఉంటాయి. జన సమర్థ ఉన్నచో బిడియము, ఒక్క పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలు కూడా నెత్తినెత్తుకొని చిరకాలము కూడా బాధపడే అవకాశాలు ఉన్నాయండి. కన్యారాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా వీరు ఎప్పుడు కూడా సద్వినియోగం చేసుకునే గుణము వీరికి కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని వీరు అన్ని రంగాల్లో కూడా చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, పరిశోధ శాఖల్లో, కోశాగారంలో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి కుటుంబ సభ్యులతో చాలా ఆనందాన్ని వీరు పంచుకుంటూ ఉంటారు. ఉద్యోగంలో చిత్తశుద్ధి అనేది మీకు చాలా అవసరం. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. తోటి వారిని కలుపుకుని పోతే మీకు మేలు జరుగుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల యొక్క సలహాలు మీకు ఎంతగానో మేలు చేస్తాయండి. సూర్య ధ్యాన శ్లోకాలు చదివితే మీకు మేలు జరుగుతుంది. పరిస్థితులకు అనుగుణంగా ముందుకు సాగితే తప్పకుండా విజయం మిమ్మల్ని వరిస్తుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ముందడుగు వేయండి. ఆర్థిక అంశాల్లో తగిన జాగ్రత్తలు అవసరం అండి. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనవచ్చు. పని చేయాల్సిన సమయం ఇది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది మీకు చాలా అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరించాలి. మీకు ఈ వారాంతంలో మేలు జరుగుతుంది. ఇష్ట దైవారాధన అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు తీసుకొస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం లేదండి. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతోంది. వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉండును. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని సద్వినియోగం చేసుకునే గుణము కలుగుతుంది. వీరికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన, జీర్ణకోశంకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి ఎక్కువగానే ఉంటుందండి. అంతేకాదు నిరుత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశి వారి ఆరోగ్యం మీద శ్రద్ధ అయితే వహించాల్సి ఉంటుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మీరు కోరుకున్నది జీవితం అనేది మీకు లభిస్తుంది. కన్యా రాశికి చెందినటువంటి వారికి ధరించాల్సినటువంటి రత్నాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఏ విధంగా అంటే ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపుని శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రానికి చెందిన వారు ముత్యాన్ని ధరించాలి. ఏ విధంగా అంటే ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. ఏ విధంగా అంటే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలు అయితే మీరు పొందే అవకాశాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయండి. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా తాము చేసిన తప్పులు ఏమైనా చేసినట్లయితే దానిని కప్పిపుచ్చే ప్రయత్నం చేసి చిక్కుల్లో పడే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగా ఉన్నాయి. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహము చేయుదురు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణం అనేది దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందుల్లో పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచన వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అనేటటువంటి జిజ్ఞాస వీరిలో అధికంగా కూడా ఉంటుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.